నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. గత పది సంవత్సరాలుగా సుమారుగా గ్రామీణ ప్రాంతాల్లో రైతులు M N R E G S, Mahatma Gandhi National Rural Employment Scheme, దీనిని వ్యవసాయానికి అనుసంధించమని కోరుతున్నారు. అది కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఒక స్కీమ్ ఇది. దానిని ఇంప్లిమెంట్ చేయమని కాంగ్రెస్ అధికారంలో ఉండగానే డిమాండ్ వచ్చింది. కాంగ్రెస్ వెళ్ళిపోయింది, బీజేపీ వచ్చింది. బీజేపీ ఇప్పుడు థర్డ్ టైం రూల్ చేస్తుంది. Still it was not connected to M N R E G S, sorry farming, వ్యవసాయానికి దాన్ని అనుబంధంగా ఇచ్చేయలేదు. రైట్. ఇప్పుడు అంటే రైతులు ఈ డిమాండ్ ఎందుకు పెట్టారంటే, ఎంఎన్ఆర్ఈజిఎస్ని మీరు పెడితే మేము రైతుల మేము రైతు కూలీల చేత పనిచేయించుకుంటాము, దాంట్లో కొంత పేమెంట్ మీరు చేస్తాం, కొంత పేమెంట్ మీరు చేయండి, మాకు పని అవుతుంది మీకు పని అవుతుంది అనే దాంట్లో అని చెప్పారు. గవర్నమెంట్ దాన్ని కన్సిడర్ చేయలేదు ఇప్పటివరకు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ చేయలేదు. ఇప్పుడు ఇదే మాట ఇంకొక విధంగా, అంటే వెల్ఫేర్ స్కీమ్స్ వల్ల వస్తున్న ఒక నష్టం గురించి ఇంకో తీరులో సుబ్రహ్మణ్యన్ L&T CEO chairman ఆయన చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, మాకు కన్స్ట్రక్షన్ దాంట్లో మనుషులు దొరకట్లేదు, పనులు కావటం లేదు, వెల్ఫేర్ స్కీమ్స్ కారణంగా చాలామంది పనిచేయడానికి లేబర్ ముందుకు రావటం లేదు, this is the reality అని చెప్పి చెప్తున్నాడు. అంటే ఇటువంటి వాస్తవాలు ముఖం మీద కొట్టినట్టు చెప్పడానికి చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే ఇది ఏ గవర్నమెంటు ఇష్టపడని వ్యవహారం. యూజువల్గా ఏ గవర్నమెంట్ అయినా తాము చేపట్టిన దేన్ని క్రిటిసైజ్ చేసినా అది వాళ్ళకి ఇష్టం ఉండదు. మీరు ఏ గవర్నమెంట్ అయినా తీసుకోండి, ఇవాళ కాంగ్రెస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఇక్కడ వేరే పార్టీ అని కాదు, మీరు ఏ గవర్నమెంట్ తీసుకున్నా వాళ్ళు తీసుకున్న ఒక స్కీము ప్రతికూల ఫలితాలు ఇస్తోంది అని కనుక మీరు చెప్తే వాళ్ళకి కోపం పొడుచుకొస్తుంది. వాళ్ళు ఆ మాట చెప్పిన వాళ్ళని ఎలా కాంటాక్ట్ చేయాలా అని చూస్తారు. This is the reality irrespective of parties, governments and personalities. అంటే personalities means those who are in power. ఎవరి వద్దైనా ఈ పరిస్థితి అలాగే ఉంటుంది. అతను చెప్తున్నది ఏమిటంటే, మాకు లక్షల మంది పని వాళ్ళు కావాలి, దొరకట్లేదు, పనులకు రావడానికి అసలు ఇష్టపడటం లేదు, ఏం చేయాలి అని అడుగుతున్నాడు ఆయన. సో we are అంటే India is creating a culture where people are offered free buys.
ఫ్రీ బైస్ మనం ఎలక్షన్ దీంట్లో వింటూ ఉంటాం కదా, మీకు ఏది కావాలో అది ఉచితంగా ఇస్తాము. ఇంతకుముందు కొంతమంది ల్యాప్టాప్లు, ఇది మనం చెన్నైలో మొదలైనట్టుంది, అది ల్యాప్టాప్లు ఇస్తూ ఉన్నారు, ట్యాబ్స్ ఇస్తూ ఉన్నారు, తర్వాత ఇప్పుడు ఈ ఎలక్ట్రిక్ ఈవీస్ ఇస్తూ ఉంటున్నారు. What ever it is, మీకు ఏది కావాలంటే అది ఫ్రీగా ఇస్తాము, మాకు ఓటేయండి అనే స్టేజ్లోనే రాజకీయ పార్టీలు అన్నీ, ఎవరికి దీంట్లో మినహాయింపు లేదు. భారతీయ జనతా ప్రధాన ప్రతిపక్షాలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మిగిలిన ప్రాంతీయ పార్టీలు, మీరు దేన్ని తీసుకున్నా we are for to give anything for free అనే స్టేజ్లోకి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పరిస్థితి ఎట్లా మారుతుంది అంటే you could not get people. కొద్ది రోజుల క్రితం నేను సంగారెడ్డి జిల్లా నుంచి మా మిత్రుడు ఒకతను చెప్పాడు, వాళ్ళకు వ్యవసాయ కూలీలు దొరక్క కర్ణాటక నుంచి సంగారెడ్డి జిల్లాకు వ్యవసాయ కూలీలు తెచ్చుకుంటారు. ఈ రెండు బార్డర్ this one Sangareddy జిల్లాకు ఆనుకుని కర్ణాటక సరిహద్దులు మొదలవుతాయి. సో కర్ణాటక నుంచి మనుషులు తెచ్చుకుంటారు. ఎట్లాగో తెలుసా, ట్రాన్స్పోర్ట్ వీళ్ళే అరేంజ్ చేసి వాళ్ళకి పని అయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దింపుతారు. వాళ్ళు పొద్దున ఐదున్నర ఆరు గంటలకు ఆరున్నరకు వాళ్ళు రెడీగా ఉండి ఇక్కడి నుంచి నాలుగున్నర ఐదు గంటలకు వెహికల్ బయలుదేరి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి పని అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఇంటి దగ్గర దింపుతారు. That's what per each acre they are spending around four per day they are spending about four thousand rupees to bring labourers. ఇది పరిస్థితి. అట్లీస్ట్ కొన్ని కొన్ని పాకెట్స్లో మనుషులు, అంటే కొన్ని కొన్ని పరిస్థితి పాకెట్స్లో ఆర్థికత సరిగ్గా లేక ఇంకా పనిచేయడానికి మనుషులు దొరుకుతారు. But in overall welfare schemes పేరు చెప్పి ఆ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉన్న లోపాల, లేదా ఏది చేసినా ఎలా ఉన్నా ఇలా వెళ్ళిపోతుందన్న ఫీలింగ్గా దీన్ని ఖచ్చితంగా ఇంకాస్త ఇన్డెప్త్ అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ at the same time the serious warning is coming from a from the construction industry. They are unable to find people. That is one. రెండోది, మేము ఉన్న ప్రాంతం మినహా మిగిలిన చోట్లకి వెళ్ళము, మేము ఎక్కడుంటే అక్కడ మాకు ఉద్యోగాలు కావాలి అనే స్థితిలో కూడా జనాలు ఉన్నారు. That's what Subramanian is telling. నేను ఉద్యోగంలో చేరినప్పుడు I was asked to go to far off place from Chennai to Delhi and some other areas. అక్కడ వెళ్ళి నేను పనిచేయాలని చెప్పారు, పని చేయాల్సిన పరిస్థితి ఉంది అప్పుడు. ఇప్పుడు అట్లా కాదు, మేము ఉంటున్న ఏరియాలో మాకు ఉద్యోగం వస్తే చేస్తాము, లేకపోతే లేదు అనే స్టేజ్లో పిల్లలు ఉన్నారు. This is not a right trend అని ఆయన చాలా సీరియస్గా చెప్తున్నాడు. And policy makers, politicians and the society should think about it. దీన్ని కనుక ఆలోచించకపోతే India is going to face a serious crisis within no time, maybe hardly. అంటే ఆ ఐదేళ్ళు పదేళ్ళు అనేది ఒక దేశము ఒక తరంతో కంపేర్ చేసుకుంటే, ఒక జనరేషన్స్తో కంపేర్ చేసుకుంటే పెద్ద టైం కాదు. కానీ In the next five to ten years India is going to face a serious crisis. ఎంత సీరియస్గా ఉంటుంది అంటే you are unable to find out men, people who are not men, people who are willing to work. And we don't know what will be the outcome at that stage. Maybe ఐదేళ్ళ తర్వాత, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోనో రెండు వేల ముప్పై ఐదులో మళ్ళీ దీని గురించి మాట్లాడుకునే స్టేజ్లో నేనుంటానా ఉండనా, మీరు ఎవరైనా దీన్ని వింటారా వింటారో నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా by twenty thirty five we are going to face very serious problems as far as men at work is concerned.